అరుణాచల సాధువుల సాంగత్యం వివరణ. కర్మయోగం సెలవిచ్చినట్లు దైవ సంకల్పంతో మానవ సంకల్పం అనుసంధానమైనప్పుడు మాత్రమే నీ ప్రమేయం అంతగా లేకుండానే పనులు చక్కగా జరుగును. అంతకు మించి నీ సంకల్పం మాత్రమే అయినప్పుడు బాధపడాల్సి వస్తుందేమో అని అరుణాచలంలో సాధువులు సెలవిస్తూ ఉంటారు. ఒకసారి మహర్షికి ఒక భక్తునికి జరిగిన సంభాషణ ఇలా. భగవాన్, ఒకరు గుడి కట్టారు. గుడి నిమిత్తం కొంత అప్పుల పాలు కావలసి వచ్చింది. అప్పుల వారు ఇతని పీకల మీద కూర్చున్నారు. అందుకు అతను భగవంతుని నిందిస్తూ బాధపడుతున్నాడని వివరిస్తూ మహర్షి అభిప్రాయం ఏమిటని అడిగారు. అందుకు మహర్షి, ఎవరు గుడి కట్టమన్నారు, ఎవరు ఏడవమన్నారు? భగవంతుడు ఏమైనా వచ్చి చెప్పాడా నాకు గుడి కట్టమని? ఇలా మహర్షి తిరిగి ఎదురు ప్రశ్న వేసి, ఈ విషయంలో దైవ సంకల్పంతో మానవ సంకల్పం ఏ మేరకు అనుసంధానమైనదో మీరే గ్రహించవచ్చు. అదేవిధంగా వివాహితులు కానీ అవివాహితులు కానీ అరుణాచల కొండ మహర్షి సిద్ధుల అయస్కాంత ఆకర్షణ వలన అరుణాచలం వస్తున్నారు కొందరు. మహాత్ముల ఆకర్షణ బలంగా ఉండవచ్చు, కానీ మనము బలంగా ఉన్నామా లేదా అనేది అనేకసార్లు ఆలోచించుకోవలసి ఉంటుందేమో. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఒక వ్యక్తి ఇల్లు విడిచి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల దేశాటన చేస్తూ అరుణాచలం చేరుకున్నాడు. చివరకు ఇక్కడే పోయాడు. ఇంట్లో వారు వచ్చి, పోతే పోయాడు, ఆ ఉన్నదేదో మాకు రాసి పెట్టి పోవచ్చు కదా, మా బాధలు చూడండి అని వారు ఏడవడం. ఇది వరుస. మరొక వ్యక్తి ఇల్లు విడిచి ఇరవై సంవత్సరాలు తమిళనాడులో అనేక యాత్రలు చేసుకుంటూ సరాసరి అరుణాచలం వచ్చాడు. ఇక ఆ ఇంటి ఇల్లాలు పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసింది. ఆ తర్వాత ఇతను ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో వారు చీకొట్టారు. సాధువులు వీరి మధ్య రాజీ చేశారు. ఇతని బాధ భరించలేక మరలా ఇంట్లో వారు వెళ్ళిపోమ్మన్నారు. ఆ తర్వాత కొంతకాలానికి అతను ఇక్కడే పోయాడు. ఇంట్లో వారు వచ్చి రెండు కన్నీటి బొట్లు రాల్చి వెళ్ళిపోయారు.
మరికొందరు యువకులు చేసే ఉద్యోగాలను అర్ధాంతరంగా మానివేసి ఇక్కడికి చేరుతున్నారు. మొదట్లో బాగానే ఉన్నా తర్వాత తర్వాత అగమ్యగోచరమైన జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి ఏ విషయంలోనైనా సరే భగవంతుని సంకల్పంతో నీ సంకల్పం అనుసంధానం కావలసి ఉంటుంది. అది సాధు జీవితమైనా మరొక విషయమైనా సరే. అలా కానప్పుడు జీవితం అగమ్యగోచరంగా మారిపోవచ్చు. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.